Hi friends, welcome to Raja Mobiles. మంచి క్వాలిటీ ల్యాప్టాప్స్ బ్యాగ్ అండి. ఇప్పుడు స్కూల్స్ అని కాలేజెస్ స్టార్ట్ అయ్యి ఉన్నాయి కదా, ఎక్కడ ఇంత మంచి క్వాలిటీది ఇంత తక్కువ ప్రైస్లో ఉండదండి. కేవలం 250 రూపాయలు మాత్రమే. ఎక్కడైనా మార్కెట్లో ఈ క్వాలిటీది 800 నుంచి 1000 రూపాయలు అమ్ముతారండి. అన్ని కలర్స్ ఉన్నాయి. దరిదాపు 1500 పీసులు వచ్చినాయండి. కేవలం 250 రూపాయలకు మాత్రమే, 250 రూపాయలకు మాత్రమే మంచి క్వాలిటీది ల్యాప్టాప్ బ్యాగ్ అండి. మనం స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ బుక్స్ గా తీసుకొని వెళ్ళటానికి కానీ లేదా టూర్స్ కైనా వెళ్ళటానికి ఉపయోగించుకునేటటువంటి అన్ని కలర్స్ ఉన్నాయి. ఒక్కసారి చూపించమ్మా. గోడౌన్లో స్టాక్ దరిదాపు 1500 పీసులు ఉన్నాయండి. సో 250 రూపాయలకే మంచి క్వాలిటీ ల్యాప్టాప్ అండి. అది కూడా కేవలం మన రాజా మొబైల్స్ ఫాలోవర్కి మాత్రమే ఇస్తామండి. ఫాలోవర్కి 250 రూపాయలకే మంచి క్వాలిటీ ల్యాప్టాప్ ఒక పర్సన్కి ఒకటి మాత్రమే ఇస్తామండి. అలా మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయండి, ఫాలో చేయండి, ఆఫర్స్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Support Raja Mobiles. Thank you.